Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఒంటరిగా కూర్చొని ఇక తన పుట్టింటి గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. నన్ను కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకున్న అత్తయ్యనే నేను కిడ్నాప్ చేయాలనుకున్నాను, కానీ ఈ విషయం అత్తయ్యకి తెలిస్తే ఎంతో బాధపడుతుంది. నేను ధీరజ్ని పెళ్లి చేసుకున్నందుకే వాళ్ళు చాలా బాధపడుతున్నారు అని చెప్పి ఇక ప్రేమ బయటికి వచ్చి తన పుట్టింటి వైపే చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అది గమనించిన వేదవతి ప్రేమ దగ్గరికి వచ్చి, అమ్మా ప్రేమ, ఏంటమ్మా నువ్వు నీ పుట్టింటి వైపు చూసి బాధపడుతున్నావా అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, అవునత్తయ్య, నేను వాళ్ళని మోసం చేశాను. వాళ్ళు ఇంట్లో చూసిన సంబంధాలని పెళ్లి చేసుకోక నేను ఆ కళ్యాణ్ని నమ్మి బయటికి వచ్చేశాను. కానీ నా జీవితం నాశనం కాకుండా నువ్వు చూసుకున్నావు. ఈ విషయం వాళ్ళకి తెలియక వాళ్ళు మన కుటుంబం మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నారు. ఈ రెండు కుటుంబాల మధ్య చాలా గొడవలు జరుగుతున్నాయి అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు వేదవతి, అమ్మ ఇప్పుడు నీ వల్ల కాదమ్మా ఈ గొడవలు. నేను మీ మామయ్యని పెళ్లి చేసుకున్నానన్న కోపంతో మా అక్క మా కుటుంబం మీద పగ పెంచుకుంది, అంతే, నువ్వేమీ బాధపడకు పదమ్మా అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదత్తయ్య కాసేపు ఇక్కడే నిలబడి వెళ్తాను, నువ్వు వెళ్ళు అని చెప్పి అనగానే ఇక వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రేమ మాత్రం, అవును ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలకి కారణం నేనే, ఈ నిజాన్ని నేను భద్రావతి అత్తయ్యతో చెప్పేస్తే తను నా గురించి నిజం తెలుసుకుంటుంది అని చెప్పి ఇక ప్రేమ వెంటనే భద్రావతి ఇంటికి వెళ్తుంది. హాల్లో నిలబడి అమ్మ, నాన్న, అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న అందరూ కూడా బయటికి వస్తారు. ఇక విశ్వ మాత్రం, ఏంటి నిన్ను ఈ ఇంటికి రావద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు, నడు బయటికి నడు అని చెప్పి ఇక విశ్వ ప్రేమని మెడ పట్టుకొని బయటికి గెంటేయబోతూ ఉంటాడు. ఇక ఇంతలోనే భద్రావతి, ఒరే విశ్వ ఆగరా, తనేదో చెప్పడానికి వచ్చింది కదా చెప్పనివ్వు అని భద్రావతి అనగానే అప్పుడు ప్రేమ, చూడత్తా అసలు మీరు నా గురించి ఏం తెలుసని మా అత్తయ్య వాళ్ళని నిందిస్తున్నారు, చూడు నేను చేసిన మోసానికి వాళ్ళు బలవుతున్నారు అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే సేనాపతి, అమ్మ ప్రేమ నువ్వు ఏం మాట్లాడుతున్నావో మాకేమీ అర్థం కావడం లేదు, అసలు ఏం జరిగింది అని సేనాపతి అనగానే అప్పుడు ప్రేమ, చూడు నాన్న అసలు నేను ధీరజ్ని ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు. నేను ప్రేమించింది కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. మీరు ఇంట్లో సంబంధాలు చూస్తుంటే అది ఇష్టం లేకనే నేను డబ్బు నగలు తీసుకొని ఆ కళ్యాణ్తో వెళ్ళిపోయాను. కానీ వాడు మాత్రం నా నగలు నా డబ్బు చూసి వాటినే ప్రేమించాడు, నన్ను మోసం చేశాడు. వేరే వాళ్ళకి అమ్మేసి ఆ డబ్బు నగలు తీసుకొని అక్కడి నుంచి పారిపోయాడు. ఇక ఇంతలోనే ఆ ఓడలకి పోలీసులు రైడ్స్కు రావడంతో నేను ఎక్కడ బ్రోతల్ కేసు కింద పోలీసులకి దొరికిపోతానోనని ఇక అది చూసిన వేదవతి అత్తయ్యే ధీరజ్ చేత నా మెడలో తాళి కట్టించింది, నా జీవితం నాశనం కాకుండా చూసింది అని ప్రేమ చెప్తుంది. ఇక ఆ మాటలు విన్న భద్రావతి సేనాపతి ఒక్కసారే షాక్ అవుతారు. ఇక వెంటనే భద్రావతి, ఏంటి ప్రేమ నువ్వు చెప్పేది నిజమా అనగానే అప్పుడు ప్రేమ, అవునత్త, ఈ నిజం మీరు తెలుసుకోక ప్రతి క్షణం మావయ్యని అత్తయ్యని అందరి ముందు అవమానిస్తున్నారు, అన్నో ఎన్నో మాటలు అంటున్నారు. అది తట్టుకోలేకే ఈ నిజం మీకు చెప్పాలని ఇక్కడికి వచ్చాను అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతి సేనాపతి చాలా బాధపడుతూ ఉంటారు. భద్రావతి, ఒరే సేన, ఇన్ని రోజులు ఈ నిజం తెలుసుకోక రామరాజు కుటుంబాన్ని ఎంతో బాధ పెట్టాంరా, కానీ ఆ తప్పు చేసింది ప్రేమ. ఈ విషయం మనకు తెలియక ధీరజ్ గారిని అవమానించ పదరా, వెంటనే మనం రామరాజు ఇంటికి వెళ్ళి వాళ్ళకి క్షమాపణ చెప్దాం అని భద్రావతి అనగానే అప్పుడు ప్రేమ, వద్దత్త, ఈ నిజం మావయ్యకి తెలిస్తే అత్తయ్యని మోసం చేసిందానిలా చూస్తాడు, ఈ విషయం మావయ్యకి తెలియకూడదు అని ప్రేమ అంటుంది. అప్పుడు భద్రావతి, లేదు ప్రేమ, ఈ నిజం ఇన్ని రోజులు మాకు తెలియకనే మీ మావయ్యని ఎంతో అవమానించాం, బాధ పెట్టాం. వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలి పదమ్మ అని చెప్పి ఇక భద్రావతి సేనాపతి ప్రేమను తీసుకొని రామరాజు ఇంటికి వెళ్తారు. ఇక అక్కడ నిలబడి రామరాజు రామరాజు అని పిలుస్తూ ఉంటారు. ఇక ఆ మాటలు విన్న రామరాజు వెంటనే బయటికి వస్తాడు. ఇక అక్కడ భద్రావతి సేనాపతి ప్రేమను చూసి రామరాజు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. మళ్ళీ ఏం జరిగింది, ఏం గొడవ పెట్టుకోవడానికి ఇక్కడికి వచ్చారు, అయినా మా కుటుంబం ప్రశాంతతగా ఉంటే మీరు చూడలేకపోతున్నారా అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు భద్రావతి వెంటనే తన రెండు చేతులెత్తి రామరాజుకి దండం పెడుతుంది. ఇక అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఏంటి, ఏం జరిగింది అసలు అని రామరాజు అడుగుతూ ఉంటే అప్పుడు భద్రావతి, చూడు రామరాజు, ఇన్ని రోజులు నా మేనకోడలు గురించి నిజం తెలుసుకోక మీ కుటుంబాన్ని మిమ్మల్ని అందరి ముందు అవమానించాను, బాధ పెట్టాను, నన్ను క్షమించు రామరాజు అని చెప్పి ఇక భద్రావతి సేనాపతి వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తారు. ఇక దాంతో రామరాజుకి ఏమీ అర్థం కాదు, అసలు ఏం జరిగిందంటే ఎవరు చెప్పరేంటి అనగానే అప్పుడు భద్రావతి, చూడు రామరాజు, ఇన్ని రోజులు నిజం తెలుసుకోక మిమ్మల్ని ఎంతో బాధ పెట్టాం, మమ్మల్ని క్షమించు అని సేనాపతి అంటూ ఉంటే రామరాజు మాత్రం మీకు చెప్తుంటే అర్థం కాదా, అసలు ఏం జరిగిందో చెప్పమంటే క్షమించమని నన్ను క్షమాపణ అడుగుతారేంటి అనగానే అప్పుడు భద్రావతి, చూడు రామరాజు, ప్రేమ కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, అతనితో కలిసి వెళ్ళిపోయింది. కానీ వాడు మోసం చేయడంతో ఇక ప్రేమ జీవితం ఎక్కడ నాశనం అయిపోతుందోనని ఇక వేదవతి ప్రేమ చే ధీరజ్ చేత ప్రేమ మెడలో తాళి కట్టించింది. తన జీవితం నాశనమైపోకుండా కాపాడింది. అది తెలుసుకోక ఇన్ని రోజులు నీ కొడుకు బలవంతంగా నా మేనకోడలి మెడలో తాళి కట్టాడని నిన్ను అనుమానించాం, అవమానించాం, అందరి ముందు నీ పరువు తీశాం అని భద్రావతి చెప్పడంతో ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి మీరు మాట్లాడేది అనగానే అప్పుడు భద్రావతి అవును రామరాజు అని ఇక జరిగిన విషయం మొత్తం కూడా రామరాజుకు చెప్తుంది. ఆ మాటలు విన్న రామరాజు వెంటనే వేదవతి దగ్గరికి వచ్చి, ఏంటి బుజ్జమ్మ వాళ్ళు చెప్పేది నిజమా అనగానే అప్పుడు వేదవతి, అవునండి నిజమే, ఆ రోజు ఏం తెలియాలోకో ఏం చెయ్యాలో తెలియక నేను ధీరజ్ చేత ప్రేమ మెడలో తాళి కట్టించాను, తన జీవితాన్ని నాశనం కాకుండా చూశాను అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు వెంటనే వేదవతి చెంప పగలగొడతాడు. చూడు బుజ్జమ్మ, నిన్ను పెళ్లి చేసుకొని ఇరవై నాలుగు సంవత్సరాలు దాటింది, కానీ ఏ రోజు కూడా నువ్వు నాతో అబద్ధం చెప్పలేదు. కానీ ధీరజ్ ప్రేమ పెళ్లి విషయంలో మాత్రం నాకు అబద్ధం చెప్పావు, నన్ను మోసం చేశావు, నీలా నువ్వు ఇలా ఎందుకు చేశావు అని రామరాజు బాధపడుతూ ఉంటే అప్పుడు వేదవతి, చూడండి ఈ విషయం మీతో చెప్తే మీరు ఎక్కడ అపార్థం చేసుకుంటారని ఈ విషయం చెప్పలేకపోయాను, నన్ను క్షమించండి అని వేదవతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు, చూడు బుజ్జమ్మ, నువ్వు నన్ను నీ పుట్టింటి కోసం నన్ను అవమానించా, నీ పుట్టింటి గౌరవం కాపాడడం కోసం ఊళ్ళో నా పరువు తీశావు, నువ్వు ఇలా చేస్తావని అస్సలు ఊహించుకోలేకపోయాను అని చెప్పి ఇక రామరాజు, అయినా బుజ్జమ్మ నేను ఒంటరివాన్నే కదా, నా అనేవాళ్ళు నాకు ఎవరూ తోడులేరు, అందుకే నువ్వు కూడా నన్ను మోసం చేశావు, నిన్ను కూడా నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి ఇక రామరాజు బాధపడుతూ ఉంటే అప్పుడు వేదవతి, లేదండి మీరేమీ బాధపడకు, ఈ విషయం నీతో చెప్తే మీరు ఎక్కడ బాధపడతారని ఎన్ని రోజులు ఈ విషయం నీతో చెప్పలేకపోయాను, నన్ను క్షమించండి అని చెప్పి ఇక వేదవతి చాలా బాధపడుతూ రామరాజుని హగ్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఈ విధంగా రామరాజు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పిన భద్రావతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.